ఓం శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రుల్లో భాగంగా ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో అమ్మ మనకు దర్శనం ఇస్తున్నారు. మనం అందరం ఎంతో ఇష్టపడి అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే లక్ష్మీదేవి పుట్టుక వెనుక ఒక కథ ప్రచారంలో ఉంది. అష్ట ఐశ్వర్యాలకు, సిరి సంపదలకు, విజయానికి లక్ష్మీదేవి పెట్టింది పేరు. అందుకే అష్టలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, విజయలక్ష్మి అని ఇలా ఒక్కొక్క అంశానికి సంబంధించి ఒక్కొక్క పేరు వేరువేరుగాను ఉన్నాయి. లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే సిరి సంపదలు, సుఖశాంతులతో పాటు చేసే పనులలో విజయం చేకూరుతుంది అనేది పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. దుర్గమ్మను అమ్మలగన్న అమ్మ అని, లక్ష్మీదేవికి దుర్గమ్మ ప్రతిరూపంగా చెబుతుంటారు. మహావిష్ణువుకి లక్ష్మీదేవి సతీమణి. విష్ణువు ఏ జన్మలో ఏ అవతారం ఎత్తినా ఆ అవతారంలో అమ్మవారు మారుపేరుతో ఆయన వెన్నంటే ఉంటూ వచ్చిన అమ్మ లక్ష్మీదేవి గురించి తెలుసుకోవాలంటే ముందుగా క్షీరసాగర మదనం గురించి, ఆమె విష్ణుమూర్తి చెంతకు ఎలా చేరింది అనే విషయాల గురించి తెలుసుకోవాలి. ఒకసారి దేవేంద్రుడి రాజ్యం అయిన అమరావతికి వచ్చిన దుర్వాస మహర్షి ఇంద్రుడికి ఒక విలువైన పవిత్ర హారాన్ని బహుమతిగా అందిస్తారు. అయితే ఆ హారాన్ని తీసుకున్న ఇంద్రుడు గర్వము, అహంకారంతో ఆ హారంపై ఆసక్తి లేక తన వద్ద ఉన్న ఐరావతానికి ఇస్తాడు. ఇంద్రుడు ఇచ్చిన హారాన్ని నేలపై వేసి తొక్కేస్తుంది ఆ ఐరావతం. అది అంతా చూసిన దుర్వాస మహర్షి ఎంతో అవమానంగా భావించి ఇంద్రుడిపై కోపంతో శపిస్తారు. ఏ రాజ్యభోగాలైతే చూసి మురిసిపోతున్నావో అవి లేకుండా పోవుగాక అని ఇంద్రుడికి శాపం పెట్టి అక్కడ నుండి కోపంగా వెళ్ళిపోతారు. దుర్వాస మహర్షి శాపం కారణంగా ఇంద్రలోకంలో ఉన్న ఇంద్రుడి రాజ్యం అమరావతి క్రమక్రమంగా కష్టాలు మొదలవుతాయి. శ్రీ మహాలక్ష్మీదేవి కూడా అదృశ్యమవుతుంది. రాజ్యంలో సుఖశాంతులు కరువై దేవతలు అష్టకష్టాలు పోలడం స్పష్టంగా కనిపిస్తుంది. అదే సమయానికి రాక్షసులు కూడా అమరావతిపై దండెత్తి ఇంద్రుని ఓడించి విజయం సాధిస్తారు. దీంతో ఏం చేయాలో అర్థం కాని దేవేంద్రుడు దేవతలందరినీ తీసుకొని విష్ణు వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటారు. రాక్షసుల అరాచకాలు చెప్పుకొని పరిష్కారం సూచించవలసిందిగా వేడుకుంటాడు. దేవేంద్రుడి మొర ఆలకించిన శ్రీ మహావిష్ణు క్షీరసాగర మథనం చేయవలసిందిగా సూచిస్తారు. దేవుళ్ళు రాక్షసులు ఇరువైపు చేరి చెరోవైపు చేసే క్షీరసాగర మథనంలో నుంచి వచ్చే అమృతం ఎవరు సేవిస్తే వారిని విజయం వరిస్తుందని చెప్పి పంపిస్తారు. విష్ణువు సూచన మేరకు దేవుళ్ళు ఒకవైపు, రాక్షసులు మరోవైపు చేరి క్షీరసాగర మథనం చేపడతారు. ఈ క్షీరసాగర మథనం మరో యుద్ధాన్ని తలపించినట్లు పురాణాలు చెబుతున్నాయి. క్షీరసాగర మథనం చేసే క్రమంలోనే సముద్ర తరంగాల మధ్యలోంచి ఆలాహలం వస్తుంది. దానిని పరమేశ్వరుడు స్వీకరిస్తారు. ఆ తర్వాత ఐరావతము, కల్పవృక్షము, కామధేనువు ఇలాంటివి ఎన్నో వచ్చాక వాళ్ళు అన్ని కష్టాలు ఓర్చి చిలికితే ఓ తామర పువ్వుపై కూర్చొని లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుంది. ఆమెకు దేవతలు అందరూ జయ జయధ్వనులు చేయగా శ్రీ మహాలక్ష్మీదేవి విష్ణువుని చెంతకు చేరి శ్రీహరిని వివాహం చేసుకుంటారు. అలా క్షీరసాగర మదనంలో నుంచి జన్మించిన లక్ష్మీదేవి ఆశీస్సులతో ఇంద్రుడు రాక్షసులపై విజయం సాధించి తిరిగి తన రాజ్యాన్ని, దేవతలను కాపాడుకుంటాడని పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ పేర్కొన్నారు. పురాణాలలో లక్ష్మీదేవి అపూర్వ సౌందర్యమూర్తి అని, అద్భుత శక్తి కలిగిన అమ్మగా కీర్తించబడింది. లక్ష్మీదేవి ప్రతిమను చిత్రించే విధానాన్ని మత్స్య పురాణంలో ఇలా చెప్పారు. దేవి ప్రతిమ యవ్వనాకృతి కలిగి, ఎర్రని పెదవులు, చక్కని కనుబొమ్మలు కలిగి, సర్వ ఆభరణములు ధరించి, ముఖం గుండ్రంగా ఉండి, దివ్యాభరణములు, కంకణాధారి అయి ఉండాలి. అమ్మవారు రెండు చేతుల్లోనూ కమలాలతోనూ, ఒక చేతితో ఆశీర్వదిస్తూ మరొక చేతితో రక్షిస్తూ పద్మాసిని అయి చుట్టుపక్కల నల్లని తుమ్మెదలు తిరుగుతున్నట్లుగాను, ఇరువైపులా గజరాజులు అమ్మవారిని అభిషేకిస్తున్నట్లుగాను చిత్రీకరించాలి అని పేర్కొన్నారు. అదేవిధంగా అమ్మవారు శ్రీ మహావిష్ణువుతో కలిసి ఉన్నప్పుడు రెండు చేతులలో పద్మమును ధరించి సర్వ ఆభరణ భూషితమై ఉండును. అదే లక్ష్మీ అమ్మవారు స్వతంత్రమూర్తిగా వెలిసినప్పుడు చతుర్భుజి అయి ఉన్నత సింహాసిని అయి పద్మము, అమృతపాత్ర, బిల్వ ఫలములను, శంఖములు దాల్చి గజములతో అభిషేకించబడినట్లు చూపవలెను. మాత లక్ష్మీదేవి వివిధ రూపాలలో అష్టలక్ష్ములు అని ప్రసిద్ధి. వారు ఆదిలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధాన్యలక్ష్మి అని ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంది అని భక్తుల విశ్వాసం. ఎవరికైనా డబ్బు మదం, అహంకారం, గర్వం ఉంటే వారు ఎంతటి వారైనా ఖచ్చితంగా కాలం బుద్ధి చెబుతుంది. ఉన్నంతలో సంతోషంగా అందరికీ సహాయం చేస్తూ అమ్మవారు మనకు ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారు.
అని.
ఈ కంటెంట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.